మనకి పుష్కరాలు గురు ఒక్కొక్క రాశిలో ప్రవేశించినప్పుడు వాటిని ఒక్కొక్క నదికి మనం పుష్కరాల కింద పాటిస్తాము. ఇప్పుడు ఈ మధ్య సరస్వతి పుష్కరాలు జరిగాయి. ఈ సరస్వతి నది మానా అనే ఒక గ్రామం, అంటే బద్రీనాథ్ దగ్గర దేవభూమి అయినటువంటి ఉత్తరాఖండ్లో బద్రీనాథ్ దగ్గరలో మానా అనే ఒక విలేజ్, అంటే మన దేశానికి చివరి విలేజ్, అంటే ఫస్ట్ విలేజ్ కింద మనం దాన్ని ట్రీట్ చేస్తాం. ఆ ప్లేస్లో కొండల మధ్యలో ఉబుకుతుంది. చాలా ఎట్లా అంటే మనం దాని దరిదాపులకు కూడా అడుగుపెట్టేంత పరిస్థితుల్లో ఉండదు. అంత స్పీడ్గా కొండల మధ్యలోంచి అలా ఉబుకుతుంది. అలా ఉబికి ఎక్కడి నుంచి నీళ్ళు వస్తాయి అనేది ఇప్పటివరకు ఎవరు కనుక్కోలేదు. అలా వచ్చి ఒక 2-3 కిలోమీటర్లు ప్రవాహం వచ్చి అలకనంద నదిలో కలిసిపోయి అది ఇంకా అదృశ్యం అయిపోతుంది. అయితే ఈ సరస్వతి నది మనం ఉబుకున్నప్పుడు ఎలా ఉంటుందో అంత ఫాస్ట్గా ఉన్న నది, దానికి దగ్గరలోనే వేదవ్యాస మహర్షి 18 పురాణాలు రాసినటువంటి ప్లేస్ ఉంటుంది ఆ విలేజ్లోనే ఒక కొండ మీద. ఈ కొండ ప్రాంతం దాటేటప్పుడు అంత ఉధృతంగా వచ్చినటువంటి సరస్వతి మాత నది ఆయన ఆ ప్లేస్ మార్చే ఇదిలో ఆయనకి ఎక్కడ సౌండ్ అయితే డిస్టర్బెన్స్ అయ్యి ఆ పురాణాలు రాయడంలో ఎక్కడ అభ్యంతరం ఏర్పడుతుందో అని చెప్పి అంత ఒపుకుతూ అంత ఉరకు పరవళ్ళ మీద వచ్చేటటువంటి ఆ నది కూడా ఆయన ఆశ్రమ పరివాహక ప్రాంతం దాటేంత వరకు చాలా సైలెంట్గా, అసలు నది ఉందా ఇక్కడ, నది పోతుందా అంటే పక్కన మనకు నది పోతుంటే ఎంత గలగల రాగాలు మనకు వస్తాయో మనకు తెలుసు, అన్నంత డీప్గా సైలెన్స్గా దాన్ని దాటెళ్తుంది. ఆ ముందు చాలా సౌండ్ వస్తుంది, దాన్ని దాటిన తర్వాత ఉరకలేస్తుంది. ఆ కొంచెం ప్లేస్ మాత్రం చాలా ఉంటుంది. అంటే మన సనాతనమైన ధర్మంలో ఉన్న విచిత్రాలని ఎలా ఉంటాయి అనడానికి ఇదొక పెద్ద నిదర్శనం. అసలు కాలు పెడితేనే మనం వెళ్ళిపోతామేమో అన్నంత భయంకరమైన పరిస్థితుల్లో కూడా అక్కడ దాన్ని దాటి మళ్ళా ముందుకెళ్తుంది. అయితే మనకు సరస్వతి నది ఎక్కడెక్కడుంది అనుకున్నప్పుడు మానా విలేజ్లో సరస్వతి నది ఉంటుంది. అలాగే ప్రయాగలో 3 నదులు సంగమం ఉంటుంది. అక్కడ మనకి గంగా నది, యమునా నది, అంతర్వాహినిగా సరస్వతి నది. అంటే మనకి ఈ 2 నదులే కనపడతాయి, అంతర్వాహిని అయిన సరస్వతి నది కనపడదు. కానీ దీనికి ఎందుకని ఈ కాలగర్భంలో కలిసిపోయింది అని అంటారంటే, సరస్వతి నది, సరస్వతి మాత ఒకసారి నేను ఈ లోకంలో అందరికంటే గొప్పగా ఉండాలి అని చెప్పి ఆమె విష్ణుమూర్తి గురించి తపస్సు చేస్తుంది. తపస్సు చేసిన తర్వాత చాలా రోజులు గడిచినాక మొదటి మను కాలం అది. ఆ మనువు కూడా తపస్సు చేయడానికి ఆ ఉన్న ప్రాంతానికి వచ్చి ఆచమనం చేయడానికి నీళ్ళు కావాలని చెప్పి తపస్సులో ఉన్నటువంటి సరస్సుమాతని, అమ్మ నాకు మంచినీళ్ళు మంచినీళ్ళు అని పిలిస్తే ఏం పలకదు. పలకపోతే నువ్వు ఎవరి కోసం అయితే తపస్సు చేస్తున్నావో గొప్పతనం కోసం, భవిష్యత్తులో గంగా నది అని ఒకటి వస్తుంది, దాని ముందు నువ్వు ఎందుకు కోరుకోకుండా ఉండి అంతర్వాహిని అయ్యి వెళ్ళిపోతావని చెప్పి శపిస్తాడు. వెంటనే కళ్ళు తెరిచి, నాయన నేను తపస్సులో ఉన్నాను, నువ్వు అక్కడ చెమ్ములో ఉన్నాయి నీళ్ళు, నువ్వేదో తీసుకోవాలి కానీ నువ్వు ఇలా శపించడం అనేది నేను దుర్మార్గుడు కొడుకులు ఎవరైనా ఇలా చేస్తారని చెప్పి ఈమె కూడా శపిస్తుంది అతన్ని. ఏమని శపిస్తుందంటే, నీకు దుర్మార్గమైన కొడుకు వాళ్ళు పుడతారు అయ్యో అని చెప్పి ఆయన, అమ్మ నాది పొరపాటు అయిపోయింది అని చెప్పి కాళ్ళు పట్టుకుంటే, సరే నీకు కాదు నీ కొడుక్కి పుట్టేటట్టుగా దాన్ని నేను మారుస్తాను అని చెప్పి రావణాసురుడు, కుంభకర్ణుడు వాళ్ళ పుట్టుక్కి కారణమైనటువంటి సన్నివేశం అది. అయితే విష్ణువుని మళ్ళా తపస్సు చేసి ప్రార్థిస్తే మరి నా పరిస్థితి ఏంటంటే, ఆయన ఇంకా ఇది చేశాడు కాబట్టి నువ్వు ఇక్కడ మానాలో పుట్టి అదృశ్యం అయిపో కొద్ది రోజులు అయిన తర్వాత, కానీ నువ్వు ఎప్పటికీ నీ శరీరాన్ని ఏడు కొండల్లోకి వెళ్ళి అక్కడ ఆ కొండల మీద ఒక సరస్సు కింద మారిపో, నీకు ఎప్పటికీ ముక్కోటి అంటే అన్ని లోకాల్లో ఉండే తీర్థాలు కూడా అక్కడికి వస్తాయి, ఎప్పుడైనా సరే నీ శరీరమే అది కాబట్టి తిరుమలలో ఈరోజు ఉన్నటువంటి మనం కోనేరు ఉంది కదా, ఆ కోనేరు కూడా అమ్మవారి సరస్వతి మాత శరీరమే అని చెప్పి మన పురాణాంతర్గతంగా అనుకుంటాం. అలాంటి వరం ఆయనకి ఇచ్చాడు. ఇది సరస్వతీ నది యొక్క చరిత్ర.